నాకు చాలా బాధాకరంగానే ఉంది ఒకవైపు సజ్జల కుమారుడు రెండవ వైపు పెద్దరెడ్డి కుమారుడు ఇద్దరు అరెస్ట్ కావడం వీళ్ళిద్దరు ఫ్యామిలీస్ నాకు పర్సనల్గా పరిచయాలు ఉన్నాయి బాగా ఫ్రెండ్స్ కూడా బట్ రాజకీయాలు కూడా వాళ్ళ రాజకీయం వాళ్ళది మన రాజకీయ మాది దీనిపైన అరెస్టుల దాకా వచ్చింది మిదున్ రెడ్డి బాగా ఇద్దరు కూడా అభివృద్ధి అయ్యేవాళ్ళు దానిపైన అరెస్ట్ అయితే రాజకీయం చేయాలని చెప్పేసి అని కథ సాధించారు చెప్పేసి కొందరు అంటున్నారు అయితే ఒక మాట చెప్పాలి రాజకీయాల కష్టాత్పులు జరుగుతున్నాయి అది ఇప్పుడు పర్యాలు జరుగుతూ ఉన్నాయి అయితే మద్యం కుంభకోణం పైన ఎప్పుడైతే బ్రద్ద బ్రాండ్ షాపులు మొత్తం మార్చేసి లేబుల్ మార్చేసి వాళ్ళ సొంత బ్రాండ్ని పెట్టుకొని అన్ని షాపుల్లో కూడా డిజిటల్ పేమెంట్ కాకుండా క్యాష్ పేమెంట్ పెట్టారు జన ఇప్పుడు అంతా డిజిటల్ పేమెంట్ జరుగుతున్నాయి మరి క్యాష్ పేమెంట్ ఎందుకు పెట్టాలి పెద్ద మొత్తం జరిగేటువంటి రోజు వరకు వాళ్ళు ఎప్పుడైతే క్యాష్ పేమెంట్ పెట్టారో అన్ని రకాల అనుమానాలు రావడానికి ఉన్నాయి దాని నుంచే ప్రారంభమైంది చివరికి అది సిట్ దాకా వచ్చింది వాళ్ళు అన్ని రకాలుగా బయట పెడుతున్నారు అందువల్ల ప్రభుత్వం తీసుకున్న పాలసీలో లోపం ఏంటంటే క్యాష్ పెట్టడం ద్వారా అవినీతి జరిగిందని చెప్పడానికి ఆస్కారాలు ఉన్నాయి ఎంత జరిగింది ఏంటి ఎన్ తెలుస్తుంది తర్వాత దీనిలో పనిష్మెంట్ ఎట్టవా చాలా ఎం ఎంకైనా ఎంకో జరుగుతాయి జైలు పోతారు తర్వాత ఇప్పుడు విముక్తి అవుతారు అది వేరు కానీ భవిష్యత్తు ఉండేటువంటి పిల్లలు ఈ విధంగా అయిపోవడం అనేది వాళ్ళు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయాలు బాగా దిగజారిపోయేటువంటి ప్రమాదం వచ్చింది ఆ విషయంలో ప్రభుత్వం చేసే తప్పులకి అందరూ బలం అవుతున్నారు దీన్ని గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం చెప్పేసి అని తెలియజేస్తున్నాను